నాది వచ్చింది ఫోటో.
ఎక్కించుకుంటా. 225 last. 122.
ఎన్నిసార్లు ఎక్కడ చెప్తా చెప్పలేక.
హాయ్ చెప్పండి అందరూ.
Hi bro, hi.
ఇక్కడే
ఒరిగిపోయింది చూడండి, నేను వచ్చాక స్నానం చేస్తుంది అక్కడే.
మణికర్ణిక.
మణికర్ణికలో అది ఒరిగిపోయింది. అది తీయండి, ఒరిగిపోయింది తీయండి. ఇలా ఒరిగింది కదా ఘాట్ ఇది.
చూడండి ఇది.
వంగిందమ్మా గుడి.
అదిగోనండి, ఇది మణికర్ణిక ఘాట్లో గుడి. ఈ గుడి కొంచెం వంగినట్టుంది చూడండి. మణికర్ణిక.
भाई साहब, थोड़ा आगे जाओ, वो मणिकर्णिका घाट आगे, इधर ही घुमा मत। वही अभी किधर है, वही जाओ जाओ, उधर तक जाओ। हाँ हाँ।
En química también hay matemáticas. ¿Cuántos dientes tienes? Sí. No, no, en la frente ahí tienes doblada. No, extra. Como Buda, mamá. Antes de Buda nació, Buda mamá tiene sueño. Ella visto una elefante dentro. Eso significa en futuro nace
మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి.
Dios Ganesh también tiene solo un diente. Se llama un diente Ganesh. Ahí el crematorio, este crematorio, principal crematorio.
ఉన్నాయి మొత్తం 70 ఘాట్లు చిల్లర ఉన్నాయి.
మొత్తం 84 ఘాట్లు.
84 ఘాట్లు. 40 ఘాట్లే తీసుకెళ్తున్నాడు, 100 రూపాయలు ఇవ్వాలి.
వందే.
అదే వందే మొత్తానికి.
100 కూర్చున్నందుకు 100.
హారతి మీద 100.
అదే కూర్చున్నాను.
చూడండి ఫ్రెండ్స్, ఈవినింగ్ అయ్యేటప్పటికి ఇట్లా చక్కగా అందరూ గంగలో బోట్ షైర్ చేస్తూ ఎంజాయ్ చేస్తున్నారు.
ఈ రెండు కుంగినాయండి.
ఘాట్లన్నీ కూడాను ఘాట్లన్నీ ఎంజాయ్ చేస్తున్నారు బోట్ షైర్ చేస్తూ.
రెండు గుంజిపోయింది.
అదేనమ్మా ఒరిగిపోయింది అదే.
గుడి చూడండి ఒరిగిపోయింది అక్కడ.
నిన్న అక్కడే చేసిన దాని ముందు.
క్లియర్గా మీకు కనిపిస్తా ఉంది కదా, గంగా నదిలో గుడి ఒరిగిపోయింది అట్లా. చూడండి కింద.
అది ఎక్కడ చేసి స్నానం ఈ పడవ పక్కన, అది అక్కడ శివలింగం, ఈ పడవ వెనకమాల చేశారు. ఈ పడవ వెనకమాల చేశారు.